పక్కన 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 వస్తారు, మీరు జరగండి సార్.
సైడ్ కండి, సైడ్
స్వామి, నేను ఎందుకు నూకడం ఎందుకు?
రావాలి కదా.
నూకడం ఎందుకు?
రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ సైడ్.
హైదరాబాద్ శంషాబాద్ ఏరియాలో జల్పల్లి అనేసి ఒక ప్లేస్ ఉంది. మన కొంపల్లి, బాచుపల్లి టైప్ లో జల్పల్లి అంటారు. అక్కడ ఫామ్ హౌస్లు అవి ఎక్కువ ఉంటాయి. అక్కడ వీళ్ళకి ఫామ్ హౌస్ ఉంది మోహన్ బాబు అండ్ ఈ ఫ్యామిలీకి. అందరూ కూడా అక్కడే ఉంటున్నారు. మోహన్ బాబు, మోహన్ బాబు యొక్క వైఫ్ అంటే మంచు మనోజ్ మదర్, మంచు మనోజ్ యొక్క భార్య భూమా ఆమె మౌనికా రెడ్డి, వీళ్ళందరూ కూడా కలిసి ఉంటున్నారు. అయితే అక్కడి నుంచి మొన్న నైట్ ఒక ఫోన్ కాల్, పోలీసులుగా నెంబర్ 100 డైల్ చేస్తాం కదా, ఆ నెంబర్కి ఫోన్ కాల్ వెళ్ళింది. పోలీసులు వెళ్ళి చెక్ చేస్తే దాడి జరిగింది. ఒకళ్ళ మీద ఒకళ్ళు, తండ్రి కొడుకులు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకున్నారు. అందులో భాగంగా తల్లి అయినటువంటి నిర్మలాదేవి, మంచు మనోజ్ యొక్క తల్లి నిర్మలాదేవి మీద కూడా తన ఫాదర్ దాడి చేశాడు అనేటువంటి కోపంతో ఈయన మంచు మనోజ్ వాళ్ళ ఫాదర్ని కొట్టబోతే ఫాదర్ ఇతను రివర్స్ లో కొట్టాడు. ఇట్లా ఈ kind of family domestic violence అనేది నడుస్తుంటది. ఆ కైండ్ ఆఫ్ థింగ్ నడిచింది. అయితే అసలు ఏమీ జరగలేదు మా ఫ్యామిలీలో అని బుకాయించారు మోహన్ బాబు అండ్ manchu vishnu ఫస్ట్ లో. తర్వాత పోలీసులు స్వయంగా చెప్పారు, కాల్ అయితే వచ్చిందంటే 100 నుంచి మనోజ్కి, మనోజ్ నుంచి వచ్చింది, ఇట్లా దాడి చేస్తున్నారు మా ఇంట్లో నా మీద అని. వెంటనే వెళ్ళాము, ఈ ఫ్యామిలీ గొడవలు అని తెలిసిందే, రిటర్న్ కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకుంటామని చెప్పాం. పోలీసులు వెళ్ళిపోయారు. కొద్దిసేపటికి మంచు మనోజ్ మళ్ళీ బయటికి తన పరివారంతో వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ క్లియర్ కట్ గా అందరూ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు అన్నారు, కానీ కాదు, దీనికి వెళ్ళాడు, హాస్పిటల్కి వెళ్ళాడు. మెడ కట్టుతో మళ్ళీ బయటకు వచ్చాడు, కాలి కూడా ఏదో గాయమైంది. సరే, అది జరిగింది. అయితే అసలు ఎందుకు, ఏ రకంగా జరుగుతున్నాయి నిజానికంటే నాకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే ఈ విద్యానికేతన్ అనే దాన్ని ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నాడు మంచు మనోజ్ అని. అసలు నిజానికి manchu Manoj, manchu Vishnu step brothers, చాలా మందికి ఐడియా లేదు. manchu vishnu అండ్ manchu lakshmi యొక్క మదర్ చనిపోతే ఆవిడ చెల్లి ఉంటారు కదా, ఆవిడ చనిపోయిన ఆవిడ పేరు శ్యామలాదేవి, ఉన్న ఆవిడ పేరు చెల్లి పేరు నిర్మలాదేవి. ఆ నిర్మలాదేవిని మంచు మోహన్ బాబు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికి పుట్టిన సంతానం మంచు మనోజ్ అనమాట. సో స్టెప్ బ్రదర్స్ వాళ్ళిద్దరు ఓన్ కదా, లక్ష్మితో కూడా హాఫ్ సిబ్లింగ్స్ ఏదో ఉంటారు. సో ఈ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఎప్పటి నుంచో ఉన్నాయి. సో ఈ ఆస్తుల పంపకాలు ఏవో చేసేస్తే గొడవ వదిలిపోద్ది అనుకుని మోహన్ బాబు ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత మంచు మనోజ్ యొక్క మెంటాలిటీ ఏంటంటే, గతంలో తాను కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు కాబట్టి తనేమి అంటే విద్యానికేతన్ ఇచ్చేశారు. విద్యానికేతన్ విష్ణుకి కంప్లీట్ గా అప్పచెప్పేశారు, ఈయనకి ఎటువంటి సంబంధం లేదు మనోజ్కి. అయితే మీకు అబ్జర్వ్ చేస్తే మంచు మనోజ్ మీకు ఏదన్నా బయట చిన్నపిల్లల మీద అగాయిత్యాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇష్యూస్ నడిచినప్పుడు ఎక్కువగా వెళ్ళి ఇన్వాల్వ్ అవుతుంటాడు. బయటవి ఎక్కువగా వెళ్ళి హెల్ప్ చేసే ధోరణి, ఎందుకు ప్రశ్నించే ధోరణి ఉంటుంది. కొద్దో గొప్ప ఉంది, సూపర్ గా కాదు కానీ ఉన్న హీరోల్లో చాలా బెటర్ అయ్యా, పెద్ద పెద్ద టాప్ హీరోల్లో చాలా బెటర్ గా చేస్తాడు పాపం ఇతను. అట్లాంటోడు ఇదే యూనివర్సిటీలో మీకు సంఘాలు ఏవైతే విద్యార్థి సంఘాలు ఉంటాయో వాళ్ళు ఇక ట్విట్టర్ కావచ్చు, జీమెయిల్ కావచ్చు, వీటన్నిటి నుంచి ఇతనికి మెయిల్స్ పెడుతున్నారు.
అన్న మీ యూనివర్సిటీలో నువ్వు వెళ్ళిపోయావు సరే, నువ్వు ప్రిన్సిపాల్ కాదు ఇక్కడ, బానే ఉంది, నువ్వేం హెడ్ కాదు ఇక్కడ, కానీ నువ్వు ఇన్నాళ్ళు ఉన్నటువంటి యూనివర్సిటీ చాలా అన్యాయాలు జరుగుతున్నాయి అన్న, మా డబ్బులు దోచేస్తున్నారు ఈ మేనేజ్మెంట్, manchu vishnu మాకు సరిగ్గా న్యాయం చేయట్లా, మా సర్టిఫికెట్లు చేస్తున్నారు, బ్లా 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 ఇవన్నీ పెట్టేసరికి మనోడు ఉండబట్టలేక రియాక్ట్ అయ్యి ఒక జీమెయిల్ ఐడి ఇచ్చి ట్విట్టర్లో నాకు రెస్పాండ్ అవ్వు, నేను ఉంటే నేను చూసుకుంటా అన్నాడు. సో he expected, అంటే ఇదంతా కూడా మనకు ఉన్న ఇన్ఫో, మనం ఇతను ఏం ఎక్స్పెక్ట్ చేశాడంటే వాళ్ళందరూ కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు అది తండ్రి వద్దకు తీసుకెళ్ళి సెటిల్ చేద్దాం. తండ్రి ఏమో ఆ కైండ్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు. ఆయన ఆల్రెడీ మీకు గొడవలు ఉన్నాయి, విష్ణుకి మనోజ్కి ఎప్పటి నుంచో ఇష్యూస్ ఉన్నాయి, సో ఈ గొడవలు ఆపడానికే కదా నేను ఎవరి కాళ్ళకి పనిచేశాను, మళ్ళీ నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని అట్లా డిస్కషన్ నడిచి మాట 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 పెరిగి ఈ కైండ్ ఆఫ్ పీక పట్టుకునేంత వరకు వచ్చిందంటే నిజంగా మోహన్ బాబు యొక్క మూర్ఖత్వం చెప్పుకోవాలి. ఏజ్ పెద్దది, ఎవడు చెప్తాడు? దాసనారాయణరావు ఆయన లేరు, ఆయనకు గురుతుల్యుడిగా చూసుకుంటాడు మోహన్ బాబు, ఆయన లేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా మోహన్ బాబు వయసు వాళ్ళు. ఏ చిరంజీవి లాంటి వాళ్ళు వెళ్ళి చెప్పడానికి ఏముంది సాధ్యం? ఇంక ఇండస్ట్రీ పెద్ద అంటే చిరంజీవి అంటారు. ఇప్పుడు చిరంజీవి వెళ్ళి చెప్పడానికి, బాలకృష్ణ వెళ్ళి చెప్పడానికి అవకాశం ఏముంది? వీళ్ళకంటే పెద్దోడు ఆయన, ఇంకా ఎట్లా చెప్పగలుగుతారు? సో వయసు వస్తే కాదు, బుద్ధి రావాలి, బుర్ర ఉండాలంటానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్.